మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున వందనాలు తెలియచేస్తున్నాను. దేవుని హస్తం మీ అందరికీ సమృద్ధిగా తోడై ఉండునుగాక. ఈ శుభవేళ ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. మనం ఈ లోకంలో భారంతోనూ బాధలతోనూ సంచరిస్తూనే ఉన్నాం. బరువైన జీవితాంతో అడుగులు వేస్తూ తడబడేవాళ్ళు కొంతమంది, భారాన్ని ఇక నేను మొయ్యలేను అంటూ కాడిని పక్కన పడవేసేవాళ్ళు కొంతమంది, ఇది నా రాత అనుకుంటూ కృంగేవాళ్ళు కొంతమంది. అయితే చిత్రమైన అనుభవం ఏంటంటే, ఇవన్నీ మన దేవుడు కావాలని మనకు కలుగజేసి మనం పడుతున్న బాధలను చూసి ఆయన సంబరపడేవాడు కాడు. దీని అంతా గల కారణం ఏమిటి అంటే, మనిషి దేవుడు సృష్టించినప్పుడు మంచిగాను యథార్థంగాను నీతిగాను మహిమతో ఉన్నాడు. కానీ ఎప్పుడైతే దేవుని మాట దేవుని ఆజ్ఞకు లోబడకుండా స్వేచ్ఛ ఇచ్చాడు కదా అని చెప్పి వద్దన్న పండును తిని జీవితాన్ని నాశనం చేసుకున్నారు మన పితామహులు ఆదామవ్వలు. ఇది ఎరిగిన సత్యమే. ఆ రోజు నుంచి మనిషికి జీవితంలో నెమ్మది లేకుండా పోయింది. దేవుడేమో ప్రశాంతత, దీవెన, చల్లదనాన్ని ఇచ్చిన తనకు తానే గీత దాటి ఆజ్ఞను అతిక్రమించి శాపాన్ని తెచ్చుకుంటే అతని జీవితానికి, కుటుంబానికి, వంశావాడికి నాశనం ఊరేగింది. ఆ రోజు నుంచి పాపభారం మనిషి మీద కొనసాగుతూనే ఉంది. ఇక ఆ పాపభారం ఒక పక్కన మనిషిని వెంటాడుతుంటే దాని నుంచి విడుదల పొందలేక నలుగుతూ నడిచిపోతూ ఉన్నాడు. కొంతమందికి పాపభారం గురించిన ఆలోచన లేకపోయినా కష్టాల భారం, దరిద్రత వలన వచ్చిన భారం, రకరకాల నష్టాల భారం, వ్యసనాల వచ్చిన నష్టం అవన్నీ అనుభవిస్తూనే ఉన్నారు. ఇప్పుడు మనిషి కోరుకునేది ఏమిటంటే, ఒక విడుదల పొంది స్వేచ్ఛగా బ్రతికితే బాగుంటుందిగా, ఒక నెమ్మది కలిగితే బాగుండి, అయ్యో మనశ్శాంతి కూడా కరువు అవుతుంది, రాత్రులు నిద్రపట్టడం లేదని కలవర చెందే వ్యక్తులు లేకపోలేదుగా. అయితే మరి దీనికి పరిష్కారం ఏమిటి అని మనం ఆలోచిస్తే బైబిల్లో యెషయా గ్రంథంలో చాలా తేటగా 53వ అధ్యాయంలో 4వ వాక్యంలో ఇలా రాశాడు, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను. యేసుక్రీస్తు చేసిన ఘనమైన కార్యం ఏంటంటే మన బాధలని, మన పాపాలని, మన రోగాలని భరించెను. అంటే మన వ్యక్తిగత జీవితంలో పాపభారం చేత ఏడవబడుతున్న వాడికి సాతాను కలుగు చేసే రకరకాల భారాలు నెత్తిన ఎక్కువై అడుగులు వేయలేక, మనశ్శాంతి లేక, వెలుగులో లేక చీకటిలో పయనిస్తూనే ఉన్నాడు. అందుకే యేసు ఈ లోకానికి ఎత్తించడం జరిగింది. యేసుదేవుడి లోకానికి వచ్చి పవిత్రమైన జీవితం జీవించి యవన కాలమందు నీ కొరకు నా కొరకు సిలువను మోసి ఆ భారాన్ని భరించాడు. చాలాసార్లు ఆయన ఎందుకు సిలువ మోసాడో అర్థం కావట్లేదు. ఆ భారమైన సిలువ భారం నీ నా పాపాల భారం ఆయన మోసుకుంటూ ఈ నా ప్రజలకు విడుదల చేయాలని ఎంత ప్రేమండి. కొన్నిసార్లు మన పిల్లలు బరువైన వస్తువులు మోస్తూ ఉంటే ఆ తల్లిదండ్రులు చూశారే, నా కొడుకు ఇంత బరువు మోస్తున్నాడని ఆ తండ్రి ఆ భారాన్ని దించడానికి ఇష్టపడతాడు, మోయటానికి ఇష్టపడతాడు. ఎందుకు మన ఇళ్లలో చూడండి, మన ఆడపిల్లలు ఎక్కువ పనిచేసిన ఆ తల్లి తట్టుకోలేదు. ఆడ చేతులను చూసి అయ్యో నా బిడ్డ అయిపోయిందే అంటే వాళ్ళకి కనీసం పని కూడా చెప్పకుండా సుకుమారంగా పెంచి ఆ పనంతా ఆ భారమంతా తానే మోస్తున్న తల్లుల చరిత్ర చూస్తున్నాగా. ఆ ఇంట్లో దేవుని ప్రేమ, మనుషుల ప్రేమ ఎంత గొప్పగా ఉంటుంది. అంతగా కూతుళ్ళు చేయాల్సిందో కొడుకులు చేయాల్సిందో తల్లిదండ్రులు భరించినా వాళ్ళ భారాన్ని మోస్తున్నా కొన్ని కుటుంబాల్లో కృతజ్ఞత లేకపోవడం దారుణం కదా. కానీ ఈ రోజున దేవుడు మానవాళందరి పాపాలను ఎత్తిన వేసుకుని బరువు మోస్తూ ఆయన అంటున్నాడు, మీ భారం మోస్తాను, ఇక మీ బరువు తగ్గుతుంది, నన్ను విశ్వసించండి, నీ భారం నా మీద మోపండి అని. ఆ విధంగా సిలువకెక్కి కొరడా దెబ్బల మధ్యలో నలిగిన వాడే ఆఖరి బొట్టు వరకు రక్తం కార్చి భారాన్ని మోసిన వాడే పాపాన్ని క్షమాపణ కలుగు చేసిన వాడు ఆయనేగా. ఈ శుభవేళైనా ఈ మాటలు విన్నాకైనా నీ శరీర భారమైనా పాప భారమైనా వదిలించుకోకపోతే అగ్ని అరదు, పురుగు చావదు, అంటే నిత్య నాశనానికి వెళతావుగా. అందుకే ఈ రోజున శుభవార్త నీకు వినబడుతుంది. నిశ్చయముగా అతను మన భారంలో భరించి ఒక్కసారి ఆయన మీద మోపి చూడు, క్షమించయ్యా అని అడిగి చూడు, అద్భుతం జరగబోతుంది. పశ్చాత్తాపంతో ఆ పని చేస్తే అద్భుతం చూస్తావుగా. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. భారాల చేత నలిగిపోతున్న కుటుంబాల కొరకు ప్రార్థిస్తుండగా కృప కలుగునట్లు కార్యం చేయండి. వాళ్ళ శారీరకంగానూ అలాగే ఆధ్యాత్మిక జీవితంలో కూడా విడుదల పొందాలి. వాళ్ళ పాపాలు నీ దగ్గర ఒప్పుకుని పశ్చాత్తాపంతో మానుకోగలిగి కడుగబడాలి. అట్టి కార్యం చేయండి. బిడ్డలను దీవించి, కుటుంబాన్ని ఆశీర్వదించి, వాళ్ళ అవసరాలన్నీ తీర్చి రెక్కల నీడలో భద్రపరిచి క్షేమాన్ని కలుగ చేయమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.